Hello friends, welcome to C V K Railways. ఈ వీడియోలో వచ్చేసి మనము దూపాడు బేతంచర్ల రైల్వే లైన్ యొక్క ప్రజెంట్ స్టేటస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. సో మనకి క్వశ్చన్ వచ్చేసి ప్రజెంట్ ఈ రైల్వే లైన్ యొక్క స్టేటస్ ఏమిటి, సో బడ్జెట్ అలొకేషన్ ఏమైనా ఉందా, ల్యాండ్ అలాగే ఎక్స్పెక్టెడ్ కంప్లీషన్ డేట్స్ ఏమైనా ఉన్నాయా అన్న ప్రశ్నకి అఫీషియల్స్ నుంచి వచ్చిన సమాధానం వచ్చేసి నో అనే చెప్పచ్చు ఒక మాటలో. సో ఈ రైల్వే ప్రాజెక్ట్ అనేది ఇంకా అండర్ ప్రాసెస్లోనే ఉంది. సో మొత్తం మనకి దూపాడు నుంచి బేతంచర్ల వరకు forty seven point one six kilometers అయితే ఉంటుంది. సో ఈ ఫైనల్ లొకేషన్ సర్వే వచ్చేసి మనకి శాంక్షన్ అయిన డేట్ వచ్చేసి June ninth two thousand twenty త్రీలో. సో ఆ డేట్లో అయితే సర్వే కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. కాకపోతే మనకి డీటెయిల్డ్ డిపిఆర్ అనేది ఇంకా ప్రాసెస్లోనే ఉందన్నమాట. సో ఇది నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో బడ్జెట్లో ఈ రైల్వే ప్రాజెక్టు యాడ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు చెప్పలేము. సో ఒకవేళ రైల్వే ప్రాసెస్ చేసి డిపిఆర్ని కంప్లీట్ చేసి ఇది యూస్ఫులే అని మనకి రైల్వే కనుక కన్ఫర్మ్ చేసుకుంటే మనకి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో బడ్జెట్ అలొకేషన్ ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే కనుక నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కూడా మనకి డిసప్పాయింట్ అయితే ఉండొచ్చు. కాకపోతే ఇది రాయలసీమలో one of the important railway project అయితే అవుతుంది ఖచ్చితంగా. సో కడప నుంచి సో నంద్యాల కర్నూలు డిస్ట్రిక్ట్స్ కనెక్షన్ అనేది షార్టెస్ట్ వే అనమాట. అంతేకాదు మనకి హైదరాబాద్ చెన్నైకి కూడా మరొక ఆల్టర్నేటివ్ షార్టెస్ట్ రూట్ ఇదే అవుతుంది ఖచ్చితంగా. సో ఒకవేళ దూపాడు నుంచి బేతంచర్ల వరకు రైల్వే లైన్ కనుక నిర్మిస్తే సో అక్కడ నుంచి నంద్యాలకి ఈజీగా వెళ్ళొచ్చు. ఆ తర్వాత నంద్యాల నుంచి లోకో రివర్స్ అయ్యి ఇటు ఎర్రగుంట్ల వైపుగా తిరుపతి చెన్నై వైపు మరింత షార్టెస్ట్ డిస్టెన్స్ అవుతుంది కంపేరింగ్ వయా డోను పెండేకల్లు గుత్తి. సో ఒకవేళ లోకో రివర్స్ ప్రాబ్లం అవాయిడ్ చేయాలంటే మనకి నంద్యాలలో బైపాస్ రైల్వే లైన్ అనేది నిర్మించాల్సి ఉంటుందన్నమాట. సో ఒకవేళ ఈ విధంగా నిర్మిస్తే హైదరాబాద్ నుంచి తిరుపతి చెన్నై వెళ్ళడానికి ఇదే షార్టెస్ట్ రూట్ అవుతుంది. కర్నూలు నుంచి దూపాడు, దూపాడు నుంచి బేతంచర్ల, బేతంచర్ల నుంచి నంద్యాల బైపాస్ లేదంటే నంద్యాల స్టేషను, అక్కడ నుంచి Yerraguntla to Tirupati or Chennai. So ఇది చాలా యూస్ఫుల్ అయ్యే ఛాన్స్ కూడా ఖచ్చితంగా అయితే ఉంది. చూద్దాము నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కన్నా ఈ రైల్వే లైన్కి సంబంధించి బడ్జెట్ అన్న అలొకేట్ అవుతుందా లేదా అన్నది. సో ఇది ఫ్రెండ్స్ కర్నూలు నంద్యాల రైల్వే లైన్లో పార్ట్గా ఉన్న దూపాడు బేతంచర్ల రైల్వే లైన్ యొక్క ప్రజెంట్ స్టేటస్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.